సముద్రంలో ఎంత నీరు ఉన్నను త్రాగడానికి చుక్క నీరు కూడా పనికిరాదు. బావి చిన్నదైనను ఊరిలో వాళ్ళ దప్పిక తీరుస్తుంది. దానము చేయలేని ధనవంతులు సముద్రంతో సమానం. వీళ్ల వలన పక్కవారికే కాదు కదా, వాళ్ళకే ఉపయోగం ఉండదు. కానీ గుణవంతులు బావిలాంటి వాళ్ళు. తనను కలిసిన ప్రతి ఒక్కరూ ఎంతో కొంత మంచిని పొందుతారు. పరోపకారానికి వినియోగించనిది ఏదైనా సరే ఎంతుండినా సరే వ్యర్థమే. ధనమైన దేహమైన పరుల సేవలో ఉంటేనే సార్థకమవుతుంది. గుణవంతులు ధనవంతులుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ ధనవంతులు అయిన వాళ్ళు గుణవంతులుగా ఉండడమే సమాజానికి చాలా మేలు చేస్తుంది. అవునంటారా? కాదంటారా?